హాయ్ అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఏడడుగుల బంధం మొదటి భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక కథలోకి వెళ్తే, సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది బంగారం. పైకి లేచి చుట్టూ చూస్తుంది. ఎక్కడా వాళ్ళమ్మ కనిపించకపోయేసరికి అమ్మా అమ్మా అంటూ తన ముద్దు ముద్దు మాటలతో బెడ్పై నుంచి కిందకి దిగి బెడ్ కింద ఉన్న చెప్పులు వేసుకుని బయటికి వచ్చింది. హాల్లో వాళ్ళమ్మ కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళింది అమ్మా అమ్మా అంటూ చుట్టూ చూసి కిచెన్ రూమ్కి వచ్చింది. స్టవ్ మీద పొంగుతున్న పాలని గ్లాసులో వేసి బూస్ట్ కలిపి వెనక్కి తిరిగింది. అమ్మా పిలిస్తే పలకవేంటి? వినిపించలేదురా తల్లి, బ్రష్ చేసావా? నేను లేచిందే ఇప్పుడు కదమ్మా, ఎలా చేస్తాను? తిరిగి ప్రశ్నించింది తల్లిని. అయితే బ్రష్ చేసుకుని రా తల్లి, బూస్ట్ తాగుదువు కానీ అంటూ కూతురికి రిప్లై ఇచ్చింది. మన బంగారం ముఖం పక్కకు పెట్టుకుని, నీకు తెలుసు కదమ్మా పాలు తాగాక బ్రష్ చేస్తానని, అయినా ఎందుకు చేయమని అడుగుతున్నావు? బుద్ధి తక్కువయ్యి ఈ రోజు కానీ బ్రష్ చేయకుండా పాలు తాగావనుకో నీకుంటుంది నా చేతిలో అని మందలిస్తూ అంది. అమ్మా అంటూ కోపంగా చూసింది. నాకు కోపం వస్తుంది, చూపించనా? వద్దు, నీకు నాకు పొద్దున్నే గొడవ ఎందుకు, బ్రష్ చేయాలి అంతే కదా, చేస్తాను అంటూ మన 5 ఏళ్ల బంగారం కోపంగా తన రూమ్కి వెళ్ళింది. కూతురి కోపం చూసి తనలో తానే నవ్వుకుంది మన మౌలి. దీనికి రోజు రోజుకి కోపం బాగానే వస్తుంది అనుకుని హడావిడిగా వంటగదిలోకి వెళ్ళి ఇడ్లీ పెట్టి బంగారానికి ఇష్టమైన కొబ్బరి చట్నీ చేసింది. ఈ గ్యాప్లో మన బంగారం బ్రష్ చేసి టవల్ భుజంపై వేసుకుని కోపంగా బయటికి వచ్చింది. అమ్మా అమ్మా అని అంటుంది బంగారం. వస్తున్నాను అంటూ మిక్సీ ఆఫ్ చేసి బయటికి వచ్చింది మౌలి. నడుం మీద రెండు చేతులు పెట్టుకుని నొసలు చిట్లించింది. సబ్బు నాకు అందడం లేదు, స్టూల్ మీద పెట్టమని చెప్పాను కదా, అయినా ఎందుకు పెట్టలేదు? నొసలు చిట్లించి అడిగింది. రోజు సబ్బు స్టూల్ ఎక్కి నువ్వే తీసుకుంటావు కదా, ఈరోజేంటి కొత్తగా అడుగుతున్నావు? రోజు ఎన్ని పనులను చేయాలమ్మా? స్నానం చేయాలి, పౌడర్ రాసుకోవాలి, నువ్వు వండింది తినిపెట్టాలి, ఇది చాలదు అన్నట్టు రోజు స్కూలుకు కూడా వెళ్ళాలి. అరే చిన్నపిల్లని కదా, ఎన్నని చేసుకోను, కాస్త అప్పుడప్పుడు నా పనులు చెయ్యమ్మా, ఏం అరిగిపోవులే. బూస్ట్ ఇవ్వలేదన్న కోపం ఇలా చూపిస్తుంది బంగారం. నీ పనులు నువ్వే కదా చేస్తావు, నీ పనులు చేసుకోవడానికి కూడా నీకు బద్ధకమేనా అమ్మా అంటూ కోపంగా చూసింది బంగారం. నాకు తెలిసే నీ వేషాలు, బ్రష్ చేయమన్నానని నాతో గొడవ పెట్టుకుంటున్నావు. అలా ఏం కాదమ్మా అంటూ ముఖం పక్కకు పెట్టుకుని సబ్బు కాస్త నాకు అందేలా పెడితే స్నానం చేస్తాను, లేకపోతే నువ్వే చేయించాలి. సరే పద తీసిస్తాను అని సబ్బు తీసి స్టూల్ మీద పెట్టి బయటికి వచ్చింది మన మౌలి. బంగారం బట్టలు, స్కూల్ బ్యాగు, బుక్స్ అన్నీ నీట్గా సర్దిపెట్టి బయటికి వచ్చి వేడివేడిగా ఇడ్లీ హాట్ బాక్స్లో పెట్టి మళ్ళీ రూమ్కి వచ్చింది. బంగారం చెల్లా చెదురుగా చేసిన బెడ్ని నీట్గా సర్ది రూమంతా సర్దింది. బంగారం, నువ్వు ఇంకా ఎంతసేపు స్నానం చేస్తావు, లోపల నుంచి బయటికి రావా? అమ్మా 2 నిమిషాలే. నీ వేషాలు నాకు తెలుసులే, నీళ్లు చూస్తే చాలు ఇంకా తడుస్తూనే ఉంటావు. 2 నిమిషాల్లో నువ్వు బయటికి రాలేదు, దెబ్బలు పడతాయి నీకు.
నువ్వు నన్ను కొట్టలేవమ్మా, ఎందుకంటే నేను స్నానం చేశాను అంటూ నవ్వుతూ ఒంటి నిండా టవల్ చుట్టుకుని బయటికి వచ్చింది బంగారం. ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు అని అంటూ బంగారాన్ని రెడీ చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చింది. అమ్మా ఏంటి ఇడ్లీనా? అవును. ఏం తినవా? ప్లేట్లో ఇడ్లీ పెడుతూ అడిగింది. తినకపోతే బలవంతంగానైనా పెడతావు కదా. చట్నీ ఏం చేసావమ్మా? కొత్తిమీర. అయితే నాకొద్దు. సరే అంతా నేనే తినేస్తా కానీ అంటూ బంగారం పక్కన కూర్చొని తన ఇడ్లీని పెట్టుకుని కొబ్బరి చట్నీ వేసుకుంది. ఇప్పుడు కూడా తినవా? ఇడ్లీ ముక్క తుంచి బంగారం నోటి దగ్గర పెడుతూ అడిగింది. నాకు తెలుసు నువ్వు కొబ్బరి చట్నీ చేశావని, ఎందుకు తిననమ్మా, నువ్వు వంట చేయటంలో సూపర్ కుక్ అని ఎంతో ఇష్టంగా ఇడ్లీ తింటుంది. నువ్వు తినమ్మా. నేను తర్వాత తింటా బంగారం, ఇంకా స్నానం చేయలేదు, కానీ బ్రష్ చేసావు కదా తిను అంటూ కోపంగా చూసింది బంగారం. ఇప్పుడు కాదమ్మా, స్నానం చేసి దేవునికి దండం పెట్టుకుని అప్పుడు తింటాను. బంగారానికి టిఫిన్ తినిపించి హ్యాండ్ వాష్ చేసి ఒక స్టవ్ మీద కుక్కర్లో రైస్ పెట్టి పప్పు టమాటా వండి బాక్సులు పెట్టుకుని బయటికి వచ్చింది. ఏంటమ్మా ఇంకా అవ్వలేదా వంటగదిలో పని? నైటు చేయకుండా వదిలేసిన హోంవర్క్ చేస్తూ అడిగింది మన బంగారం. అయిపోయింది నాన్న, ఇప్పుడే రెడీ అయి వస్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళి మౌలి ఫ్రెష్ అయ్యి ఎప్పటిలాగే చీర కట్టుకుని బయటికి వచ్చి దేవునికి దండం పెట్టుకుని టైం చూసింది. 7:30 అవుతుండడంతో బంగారం పక్కన కూర్చుని కాస్త కాఫీ తాగింది. అమ్మా ఏంటి తల్లి, రేపు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందమ్మా. నైట్ చెప్పావు కదా నాన్న, గుర్తుంది. నాకు తెలుసమ్మా, నువ్వు ఏం చెప్పినా అన్నీ చేస్తావు, కానీ ఎందుకమ్మా నాన్న కోసం అడిగితే ఏం చెప్పవు? ఆ మాటకి మౌలి చేతిలో ఉన్న కప్పు వదిలేయలేదు, కానీ కాఫీ తాగాలనిపించక టేబుల్ మీదే పెట్టేసింది. చెప్పాను కదమ్మా మనకి ఎవరూ లేరని. ఎవరూ లేరంటే ఎలా అమ్మా, మీ అమ్మా నాన్న ఉండాలి కదా. బంగారం, ఇప్పుడు నిజంగానే మనకి ఎవరూ లేరు, నేను ఒక అనాథని తెలుసా నీకు? అనాథ అంటే ఏంటమ్మా? అనాథ అంటే వెనక ముందు ఎవరూ లేకపోవడం. మీ అమ్మ ఒక అనాథ తల్లి, మనకి ఎవరూ లేరు, చివరికి నాన్న కూడా లేరు. అవునా, మరి నాన్న కూడా లేరంటున్నావు, అనాథ అంటున్నావు, మరి నీకు నేను ఎలా పుట్టానమ్మా? చూపుడు వేలిని బుగ్గ మీద పెట్టుకుని ఆలోచిస్తూ అడిగింది బంగారం. కూతురు మాటకి చెంపదెబ్బ కొట్టినట్టు అనిపించింది. ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది మౌలి. చెప్పమ్మా, నేనెలా పుట్టాను అంటే నేను కూడా నీలా అనాథనా? కూతురి మాటలకి కళ్ళ నిండా నీళ్లతో చూసింది. ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే నేను కూడా అనాథనా? బంగారం ఏడుస్తూ అనేసరికి మౌలి తట్టుకోలేక బంగారాన్ని గుండెలకు హత్తుకుంది. లేదు తల్లి, నువ్వు అసలు అనాథవి కావు, నువ్వు నాకు పుట్టావురా, నేనే మీ అమ్మని, నువ్వు నా కూతురివి, మన ఫ్యామిలీ అంటూ ఎవరూ లేరు. ఎందుకంటే పినా కదరా మీ అమ్మ అనాథ అని. ఏడుస్తున్న మౌలి ఆ మాటలకి బంగారానికి ఏమర్థమయ్యిందో తను కూడా వెక్కి వెక్కి ఏడ్చింది. కూతురు బాధ చూడలేక మౌలి లోలోపలే బాధని దిగమింగుకొని, బంగారం ఎందుకు ఏడుస్తున్నావమ్మా? అమ్మా మరి నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఏం చేయను? లేదు తల్లి, అసలు అలా ఏడవకు సరేనా?
చూడు, నీకోసం నిన్న ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు నేనేం తీసుకొచ్చాను. ఏం తీసుకొచ్చావమ్మా? మెరిసే కళ్ళతో అని అడిగింది బంగారం. నీకిష్టమైంది తెచ్చాను అని మౌలి రెండు కళ్ళు గుండ్రంగా తిప్పి అనేసరికి బంగారం నవ్వుతూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి తన చాక్లెట్ ఐస్ క్రీమ్స్ అన్నీ చూసి ఆశ్చర్యపోతుంది. అమ్మా, ఇవన్నీ నా కోసమే తెచ్చావా? ఏం వద్దా? ఎందుకు వద్దు, ఇవన్నీ నాకు మాత్రమే సొంతం అంటూ చాక్లెట్లు తింటూ అప్పటి వరకు జరిగిన సంఘటన మర్చిపోయి బంగారం పెదవులపై నవ్వు విరబూసింది. ఆ నవ్వు చూసిన మౌలి తన బాధని మర్చిపోయింది. సరే సరే పద, నీ స్కూల్ దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను. వస్తున్నానమ్మా అని బంగారం రావటంతో మౌలి తన బ్యాగ్ సర్దుకుని కూతుర్ని తీసుకుని స్కూల్కి బయలుదేరింది. గులాబీ రేకులతో ఆ మంచం ఎంతో అందంగా అలంకరించబడి ఉంది. తెల్లని చీర కట్టుకుని తన వంపు సంపుల్ని బయటికి కనిపించేలా అందంగా రెడీ అవ్వింది మల్లిక. ఎప్పుడు వస్తాడు నా హీరో, అసలు ఇంకా రాలేదేంటి అని మరోసారి ఒంటి నిండా పర్ఫ్యూమ్ కొట్టుకుని ఆ వాసనని ఆస్వాదిస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మైమర్చిపోయింది మల్లిక. ఇంతలో డోర్ చప్పుడవడంతో వచ్చాడు ఈరోజు, ఎలా అయినా సరే వాడి చేతుల్లో కరిగిపోవాలి, నా అందాలన్నీ వాడికే దారబోయాలి అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. 6 అడుగుల రూపం, చురుకైన చూపు, మెలితిరిగిన కండలతో ఎవరినైనా కట్టిపడేసే అందం, ఎంతో అందంగా ఉన్నాడు అతను. కానీ అతను చూసే చూపుకి ఎవరైనా భయపడాల్సిందే. పొగరు, అహంకారం, అందం అన్నీ కలగలిపితేనే అతని మహేంద్రవర్మ. బ్లాక్ షర్ట్లో తను చెస్ట్ కనిపించేలా ఉన్న స్టైల్గా అతన్ని చూసిన మల్లిక తనని తాను మైమర్చిపోయి మహి అంటూ కవ్వింపుగా పిలిచింది. ఒక్కసారిగా ఆమెని వెనక్కి నెట్టి డోర్ లాక్ వేశాడు మహి. నువ్వు వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మహి, I love you అంటూ అతని ఎదపై వాలిపోయింది. కసిగా నిండిన కళ్ళతో అతని కేసి చూసింది. రాకుండా ఎలా ఉంటాను, సిగ్గు లేకుండా అడిగావు కదా, అందుకే వచ్చాను. అంటే నా పక్కన పడుకోవడం నీకు ఇష్టం లేదా? మహి మీసం లాగుతూ అడిగింది. ఓ అమ్మాయి వచ్చి ఎంజాయ్ చేద్దామని అడిగితే ఏ మగాడైనా కాదని అంటాడా? నేను కూడా అంతే అంటూ పొగరుగా నవ్వుతూ ఆన్సర్ ఇచ్చాడు. ఈ పొగరు స్టైల్ చూసే పడి సచ్చేది, ఇంకా నా వల్ల కాదు అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఈ పొగరు స్మైల్ ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా? ఇక్కడ ఉన్నది మహేంద్ర కదా అంటూ గర్వంగా మీసం తిప్పి మల్లికని పక్కకి నెట్టి అక్కడ టేబుల్ మీద ఉన్న వైన్ గ్లాస్ తీసుకున్నాడు. వైన్ తీసుకుంటున్నావా మహి? మత్తులో ఇంకా ఎంజాయ్ చేద్దామనా? నువ్వేమన్నా అనుకో, I don't care, నాకు నచ్చినట్టు నేనుంటాను, నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చుతావు మహి అంటూ తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ తీసుకుని తను సిప్ చేసి అతని పెదాల దగ్గర పెట్టింది. గ్లాస్ వద్దు మల్లిక, అర్థమైంది అని అంటూ వైన్ గ్లాస్ పక్కన పెట్టి మందు బాటిల్ తీసుకుని వచ్చింది. ఇప్పుడు ఆ వైన్ వేరే గ్లాస్లో వేయి అని మహి అనగానే మల్లిక ఏం అర్థం కాక చూసింది. చేస్తే ఎంగిలి నేను చెయ్యాలి కానీ నువ్వు కాదు, అర్థమైందా? సిగరెట్ వెలిగించుకుని తనదైన స్టైల్లో దమ్ములాగుతూ అంటాడు.
ఎందుకైనా నువ్వు అంటే పడి చచ్చేది, ఇలాంటి వేషాలకే నిన్ను చూసి నన్ను నేనే మైమర్చిపోతున్నాను. అవునా, అయితే ఎందుకు ఆలస్యం, పద మంచం మీదకి అంటూ ఇద్దరు మంచంపై చేరారు. మల్లిక ఎవరో కాదు, మహేంద్ర కంపెనీలో వర్క్ చేస్తుంది. మహి అంటే తనకి పిచ్చి అని చెప్పాలి. ఎలా ఉంది చీర? నచ్చలే. అదేంటి అంత మాట అనేసావు? నీకోసం కష్టపడి కట్టుకుని వచ్చా, నచ్చలేదనే బదులు బాగుంది అని ఒక్క ముక్క చెప్తే ఏమైపోతుందని. నీకు చీరలు సూటు కావు, బాగోకపోయినా బాగుందని చెప్పడం నాకు అలవాటు లేదు అంటూ ఆమెపై ఒరిగాడు. ఇక ఇద్దరు 2 గంటల వరకు ప్రపంచాన్ని మర్చిపోయి తమదైన లోకంలో విహరించారు. మహి గుండెలపై నిద్రపోతున్న మల్లిక నవ్వుతూ మహి పెదవుల్ని అందుకుంది. నిజంగానే చాలా సుఖపెట్టావు నన్ను, I love you Mahi అంది. లవ్ అంటూ నాతో చెప్పకు, ఆ లవ్ అనే పేరు వింటేనే నాకు ఎక్కడా లేని చిరాకు. మహి పడుకుందామన్నావు, ఒప్పుకున్నాను, ఇంతటితో అయిపోయింది మన కథ, ఓకేనా? నువ్వు నన్ను ఏమనుకున్నా పర్లేదు మహి, కానీ నేను మాత్రం నీ దగ్గర ఇలానే ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు వస్తాను. నీకు కావాలనిపించినప్పుడు కాదు, ముందు నాకు ఇంట్రెస్ట్ రావాలి, అప్పుడే వస్తాను నీ దగ్గరికి అంటూ మల్లికని వెనక్కి నెట్టి తన జేబులో ఉన్న డబ్బులు తీసి ఆమె ఒడిలో విసిరాడు. వావ్, thank you Mahi అని డబ్బును ఎంతో ఆశగా చూసింది. మహి వెంటనే మల్లిక జుట్టును పట్టుకుని, ప్రేమని ఎందుకు అబద్ధం చెప్పావే, నా వెనక ఉన్న డబ్బును చూసే కదా నువ్వు నా దగ్గర పడుకుంది అని మహి అనగానే మల్లిక బిత్తరపోయి చూసింది. నిజం చెప్పు, ఈ మహి దేనికైనా సహిస్తాడు కానీ అబద్ధాన్ని మాత్రం సహించడు. చెప్పు, నా మీద ప్రేమతోనే వచ్చావా లేదంటే డబ్బు కోసమా? డబ్బు కట్టని పక్కకు విసిరి మహి షర్ట్ కాలర్ పట్టుకుని ప్రేమతో వచ్చాను చాలా అని మల్లిక అనగానే మహేంద్ర గట్టిగా నవ్వాడు. ఆ నవ్వు చూసిన మల్లికకి ఏం అర్థం కాకుండా చూసింది. కానీ ఆమె వెన్నులో మాత్రం వణుకు పుట్టింది. దేవుడా, ఎందుకు వీడెలా నవ్వుతున్నాడు అని అనుకుని భయంగా చూసింది. ప్రేమతో వచ్చావన్నావు కదా, సరే అయితే నేను చెప్పింది ఏమైనా చేస్తావా? చేస్తాను. మాట ఇచ్చే ముందు ఆలోచించుకో, తర్వాత నష్టపోవాల్సి వస్తుంది అని మహి అనగానే మల్లిక ఏమాత్రం తడబడకుండా, నేనెందుకు నష్టపోతాను మహి, నేను నిజంగానే ప్రేమిస్తున్నాను అని అతన్ని పెదాలు అందుకునేలోపి ఆమె నోటి దగ్గర క్షణకాలంలో గన్ను గురిపెట్టాడు. ఊహించని చర్యకి మల్లిక 2 గుడ్లు బయటికి వచ్చేశాయి. మహి ఏం చేస్తున్నావు? నా కోసం ఏదైనా చేస్తాను అని అన్నావు కదా, అందుకే చచ్చిపో. మహి ఏంటి మహి, కమాన్ చచ్చిపో. చచ్చేంత ప్రేమ నా దగ్గర లేదు, కేవలం నీ దగ్గర సుఖం పొందడానికి మాత్రమే నా మనసు కోరుకుంటుంది, కేవలం నీ దగ్గర మాత్రమే. అది నిజమైన ప్రేమైతే కాదు, కానీ ఈ క్షణం నీకోసం చచ్చిపో అంటే చచ్చిపోతాను అంటూ తెలివిగా సమాధానమిచ్చింది మల్లిక. నీ క్యారెక్టర్ నచ్చిందే పిల్ల, ఫోకస్ పెడతాను కానీ ఇప్పుడిప్పుడే కాదు. ఓకే బాయ్, నాకు టైం అవుతుంది అని బెడ్ మీద ఉన్న తన బ్లేజర్ తీసుకుని బయటికి వెళ్ళాడు. తనలో తానే నవ్వుకుంది మల్లిక. బయటికి వచ్చిన మహి పదే పదే రింగ్ అవుతున్న ఫోన్ వైపు చూసి కోపంగా ఫోన్ కట్ చేశాడు. పని ఏం లేదా, నాకు ఫోన్ చేసి దుబ్బుతారు అని అనుకుని కోపంగా ఫోన్ కారులో విసిరికొట్టి వేగంగా కారు పోనిస్తాడు మహి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.